హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ హెల్దీ అండ్ టేస్టీ మినప burfi. దీనికోసం ఒక టీ గ్లాస్ మినపప్పుని శుభ్రంగా కడిగి ఆరబెట్టేసి వాటిని తీసుకున్నాము. అవి బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన మినపప్పుని ఒక ప్లేట్లో వేసి చల్లార్చుకుందాం. అలాగే ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. వాటిని కూడా బాగా ఫ్రై చేసుకొని కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వాటిని కూడా తీసి ప్లేట్లోకి వేసుకుందాము. రెండింటిని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ చల్లారిన మినపప్పుని పెసరపప్పుని మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకొని వాటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద పాన్ పెట్టేసి దీనిలో బెల్లం వేసుకుందాము. మనం టూ కప్స్ బెల్లం అయితే సరిపోద్ది. ఒకటిన్నర కప్ వేసాము పెసరపప్పు మినపప్పు రెండు కలిపి. ఇప్పుడు టూ కప్స్ బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతాయి. వాటర్ వేసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. మొత్తం కరిగాక ఒక టూ మినిట్స్ అలాగే ఉంచి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేయాలి. నెయ్యి వేసిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ వేసుకోవాలి. పౌడర్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పౌడర్ వేసాక కొంచెం పానుకు అంటుకుంటున్నట్టు అనిపిస్తే కొంచెం నెయ్యి వేసుకోవచ్చు.
ఇది మొత్తం కొంచెం దగ్గరకు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి నెయ్యి రాసిన ప్లేట్లో వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఎక్కువగా నెయ్యి వేస్తే అంటుకోదు మన గరిటెకు కూడా. కొంచెం తగ్గించాను కాబట్టి అంటుకుంటున్నట్టు అనిపిస్తుంది. ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకొని చల్లారగాక ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని జీడిపప్పు బాదం పప్పుతో గార్నిష్ చేసుకోవడమే. అంతేనండి, మన హెల్దీ అండ్ టేస్టీ మినప burfi రెడీ అయిపోయింది. Please subscribe my channel.